దేవుడు రంజిత్ ఓఫీర్ గారు ద్వారా రచించిన ప్రణాళిక గ్రంథాలలోని మొదటి గ్రంథం యుగాంతం అనే గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ముందు మాట, నేను ఈ గ్రంథాన్ని మొదటిసారి ప్రచురించి ఇప్పటికీ సరిగ్గా ఇరవై మూడు సంవత్సరాలు గడిచాయి. ఈ గ్రంథంలో నేను చెప్పిన సత్యాన్ని ఎందరో అంగీకరించారు, కానీ అధిక సంఖ్యాకులు వ్యతిరేకించారు. ఈ గ్రంథం క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక పెద్ద దుమారాన్నే లేవదీసింది. ఈ గ్రంథం కారణంగా నా పాత మిత్రులందరూ నాకు శత్రువులయ్యారు, విరోధులయ్యారు. తాత్కారణంగా నేను ఎంతో శ్రమను, నిందను భరించవలసి వచ్చింది. అయినా ఈనాటికి నా అభిప్రాయాలు మారలేదు, పైపెచ్చు మరింతగా బలపడ్డాయి. సత్యం కోసమే ఈ శ్రమంతా అనుభవించానన్న తృప్తి నా గుండెల్లో నిండిపోయింది. పౌలు తన బోధనలను గూర్చి చెప్పిన మాటలు ఈ గ్రంథాన్ని గూర్చి నేను చెప్పగలను. మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడునూ దాన్ని బోధింపలేదు గాని యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. ఈ మాటలు ఈ గ్రంథం పట్ల అక్షర సత్యాలు. గలతీ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. ఈ గ్రంథంలో నేను లేవనెత్తిన ప్రశ్నలకు జవాబివ్వకుండానే ఈ గ్రంథం ఒక అసత్య సిద్ధాంత గ్రంథం అని ప్రచారం చేసిన దౌర్భాగ్యులు ఎందరో ఉన్నారు. అయినా షిమి దుమ్మెత్తి పోసినందుకు దావీదు విలువ తగ్గలేదు. సన్బల్లాటు టోబియాలు దుష్ప్రచారంతో నెహెమ్యా విలువ తగ్గలేదు. అలెక్సంద్రు వల్ల పౌలు విలువ తగ్గలేదు. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అలాగే నా విమర్శకుల కారణంగా నా విలువ, నా గ్రంథం విలువ తగ్గలేదు, తగ్గదు. అసంఖ్యాక ప్రజల కోరిక మేరకు ఈ నాలుగో ముద్రణ చేపట్టాం.
ఒక గ్రంథం అచ్చుతప్పులు లేకుండా ముద్రణ చేయడం ఎంత కష్టమైన పనో ముద్రణ రంగంలోని అనుభవజ్ఞులకు తప్ప సామాన్యులకు అర్థం కాదు. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్న పాతకాలపు సామెతలో ఒక గ్రంథాన్ని ప్రచురించి చూడు అని కూడా కలిపి చెప్పుకోవచ్చు. ముద్రక్ష ముద్రాక్షరశాల విషయానికి వస్తే బైబిలులో కూడా అచ్చుతప్పులు ఎన్నో ఉన్నాయి. అయినా అచ్చుతప్పులు లేకుండా ఈ గ్రంథాన్ని వెలువరించడానికి నేను సాయశక్తుల కృషి చేశాను. ఎంతవరకు నేను నా ప్రయత్నంలో కృతజ్ఞుడినయ్యానో చదువరులే చెప్పాలి. నా సాహిత్యాన్ని అభిమానించి ఆదరిస్తున్న సత్య ప్రేమికులకు నా కృతజ్ఞతలు, దైవాశీస్సులు. ఎవరెంత వ్యతిరేకించినా ఈ గ్రంథంలోని వాక్యాగ్ని కార్చిచ్చులా వ్యాపిస్తూనే ఉంది. త్వరలోనే ఈ గ్రంథపు సందేశం సర్వ ప్రపంచంలో వినబడుతుంది. ఈ కార్య ఈ కార్యాన్ని ఎవరూ ఆపలేరు. ఈ గ్రంథంలోని సత్య సందేశాన్ని సర్వ ప్రపంచంలోని సకల ప్రజలకు సకల ప్రజలు అంగీకరిస్తారు. ఈ సత్యాన్ని అంగీకరించడం ఇష్టం లేని వారు మహాబబులోను వేశ్యలో చేరిపోతారు. ఇదే దేవుని వాక్కు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇట్లు సర్వజన శ్రేయోభిలాషి, సత్య సంస్థాపనాభిలాషి, ఈ తరం ఈ తరంలో దేవుని నోరు, అద్దంకి రంజిత్.